యోన గ్రంథము రెండవ అధ్యాయము ఆ మత్స్యము కడుపులో నుండి యోన ఏహోవాను ఏలాగున ప్రార్థించాను నేను ఉపద్రవంలో ఉండి ఏహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చాను పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి నీ తరంగములను నీ కరుళ్ళును నన్ను కప్పి ఉన్నవి నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచదననుకోటిని ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి సముద్రాగాదము నన్ను ఆవరించి ఉన్నది సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది నేను మరన్నిటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి పర్వతముల పునాదుల లోనికి నేను దిగి ఉన్నాను నా దేవా యహోవా నీవు నా ప్రాణము కోపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు కోపంలో నుండి నా ప్రాణము నాలో మోర్చెల్లగా నేను ఏహోవాను జ్ఞాపకము చేసుకోండి నీ పరిశుద్ధాలయంలోనికి నీ వద్దకు నా మనవి వచ్చెను అసత్యమైన వ్యర్థ దేవతల ఎందు లక్ష్యముంచు వారు తమ కృపాధారమును విసర్జించురు కృతజ్ఞతాస్థుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును నేను మృక్కు కొనిన మృక్కుబళ్లను చెల్లింపక మానను ఏహో యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను అంతలో ఏహోవ మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను